సైదేశ్వరరావు తీరుతో తెలుగుదేశం పార్టీకి నష్టం: ఓరుగంటి ప్రభాకర్. కోదాడ టౌన్. తెలుగుదేశం పార్టీ కోదాడ నియోజకవర్గ మాజీ ఇన్ఛార్జ్ ఓరుగంటి ప్రభాకర్ ఆదివారం జరిగిన ముఖ్య కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతూ, ముత్తినేని సైదేశ్వరరావు అనాధికారికంగా సమావేశాలు నిర్వహించడం వల్ల పార్టీకి తీరని నష్టం జరుగుతోందని విమర్శించారు. రాష్ట్ర, జిల్లా, మండల స్థాయి కమిటీలు 2 ఏళ్ల క్రితమే రద్దయినా, సైదేశ్వరరావు పార్టీ నియమావళికి విరుద్ధంగా కార్యకర్తలను తప్పుదోవ పట్టిస్తూ గందరగోళం సృష్టిస్తున్నారని ఆయన ఆరోపించారు. దీనివల్ల పార్టీ ప్రతిష్ట దెబ్బతింటుందని హెచ్చరించారు. అనాధికారిక సమావేశాలపై ఇప్పటికే రాష్ట్ర, కేంద్ర నాయకత్వానికి ఫిర్యాదు చేసినట్లు ప్రభాకర్ తెలిపారు. త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎక్కువ స్థానాల్లో గెలవడానికి కార్యకర్తలు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో వేమూరి సత్యనారాయణ, జనపనేని కృష్ణ, వేమూరి సురేష్, గోపి, పిడతల శ్రీను, బండ్ల యాదయ్య, నెల్లూరి రవి, శ్రీనివాస్ గౌడ్, సైదా, వనపర్తి నాగేశ్వరరావు, వాత్సవ, లక్ష్మయ్య, వీరస్వామి, నాగరాజు, వీరబాబు, శ్రీమన్నారాయణ తదితరులు పాల్గొన్నారు.